ఇత్తనల గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయ రాజవైన నాదేవా నిన్ను ఘనపరచెదను నీ నామమును నిత్యము సన్నతించెదను అనుదినము నేను నిన్ను స్థుతించెదను నిత్యము నీ నామమును స్థుతించెదను ఎహోవా మహత్యము గలవాడు ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు ఆయన మహత్యము గ్రహింపస్యము కానిది ఒక తరమువారు మరి ఒక తరమువారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు నీ పరాక్రమ క్రియలను తెలియజేయుదురు మహోన్నతమైన నీ ప్రభావ మహిమను నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను నీ భీకర కార్యముల విక్రమమును మనుష్యులు వివరించెదరు నేను నీ మహత్యమును వర్ణించెదను నీ మహాదయాళుత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు నీ నీతిని గూర్చి వారు గానము చేసెదరు యహోవా దయాదాక్షిణ్యములు గలవాడు ఆయన దీర్ఘశాంతుడు కృపాతిశయము గలవాడు యహోవా అందరికీ ఉపకారి ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద నున్నవి యహోవా నీ క్రియలన్నీయు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నవి నీ భక్తులు నిన్ను సన్నతిదురు ఆయన రాజ్య మహోన్నత ప్రభావమును ఆయన బలమును నరులకు తెలియజేయుటకై నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును గూర్చి చెప్పుకొందురు నీ శౌర్యమును గూర్చి పలుకుదురు నీ రాజ్యము శాశ్వత రాజ్యము నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును ఎహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడు గొంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుచున్నావు యహోవా తన మార్గములన్నిటిలో నీతిగలవాడు తన క్రియలన్నిటిలో కృపచూపువాడు తనకు మొర్రపెట్టు వారి కందరికీ తనకు నిజముగా మొర్రపెట్టు వారి కందరికీ యహోవా సమీపముగా ఉన్నాడు తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును యహోవా తన్ను ప్రేమించు వారినందరినీ కాపాడును అయితే భక్తిహీనులనందరినీ ఆయన నాశనము చేయను నా నోరు యహోవాను స్తోత్రము చేయను శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము సమ్మతించుదురుగాక